దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ జోక్యం చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకు 1,00,000 మందిని చంపడం అంటే ఉగ్రవాదం అవుతుంది.
హ్మ్.
అదేమన్నా నార్మల్ ఇన్సిడెంటా?
అదే కదా! హ్మ్.
ఓ వంతెనలు కూల్చేయడం అంటే ఉగ్రవాదం అవుతుంది.
హ్మ్.
ఉగ్రవాదం చేసే వాళ్ళని ఏం చేయాలి?
హ్మ్.
అది రాజకీయం కాదు కదా.
అవును. అవును.
ఉగ్రవాదం చేసే వాళ్ళని కేంద్ర దర్యాప్తు సంస్థలకు అప్పగించాలి.
అంతే కదా!
రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింకో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అప్పచెప్పి చూడాలి.
హ్మ్. హ్మ్. అవును.
అదేం చేయలేదంటే ఇది జస్ట్ ఏంటంటే మన పోలీసులతో కాసేపు హంగామా, మిగతాదంతా దాన్ని ఏమంటారు ఒక మీడియా హైప్తో ఈ చర్చ నుంచి పక్కకి తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్. అవును.
వరదల్లో ముందస్తు సమాచారం ఇవ్వలేదన్నటువంటిదో, లేకపోతే అమరావతిలో కొన్ని నీళ్ళు వచ్చినాయి అన్నటువంటిదో వాగుల వల్ల, ఇవి పక్కకి వెళ్ళిపోయినాయి అన్నమాట.
హ్మ్. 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 క్యాబినెట్‌లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఒక రకంగా. అంటే ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చడం స్టార్ట్ అయిందని అనుకోవాలా పాలన? అంటే ఈ నెల రోజులు ఎక్కువ ఈ వరదలు దీంట్లోనే వెళ్ళిపోయింది కానీ చాలా వరకు ఇంకా మొదలు పెట్టలేదు హామీలు. దానికి శ్రీకారం చుట్టారని అనుకోవాలా?
ఇది గ్యాస్ సిలిండర్లు
ఇంకా అన్నీ గ్యాస్ కానీ రేపటి నుంచి అన్న క్యాంటీన్ ఇవన్నీ ఆల్రెడీ మొదలు పెట్టేశారు అనుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక నుంచి ఆ మద్యం పాలసీకి సంబంధించి కానీ.
అంటే సూపర్ 6 పథకాలలో ఉన్నటువంటిదైతే ఇంకా బిగిన్ కాల, అందులో గ్యాస్ సిలిండర్లు బిగిన్ చేయబోతున్నారు.
హ్మ్. హ్మ్. అది కూడా దీపావళి నుంచి అన్నారు కదా! హ్మ్.
కాబట్టి గ్యాస్ సిలిండర్లది ఇవ్వబోతున్నారు, దాని నుంచి ప్రారంభించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు ఏదేదో సెర్ప్ వాళ్ళతో మీటింగ్ అయ్యి 50 ఏళ్ళకి పెన్షన్ గురించి ఆల్రెడీ సర్వే చేయించారట.
హ్మ్. హ్మ్. అది కూడా నిన్న ఆయన కొండపల్లి శ్రీనివాసరావు మాట్లాడారు కదా నిన్న మంత్రి.
15 లక్షల మంది కొత్త వాళ్ళు వస్తారట. అదే 15 లక్షల మంది కొత్త వాళ్ళు వస్తారట అప్పుడు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడే చిన్న లాజిక్ ఏం చేస్తున్నారంటే పెన్షన్ల రివ్యూ అంటే ఉన్నోళ్ళకి కొంతమందికి తీసేయడానికి ప్రిపేర్ అవుతున్నారు.
హుహు.
ఏది అనర్హులు అన్న పేరు.
అనర్హులు.